మీకు తెలుసా, అల్లాహ్ స్వయంగా సూరా అత్తలాఖ్లో విడాకులు ఎలా తీసుకోవాలో నేర్పించాడు. చాలా మంది విడాకులు అంటే కేవలం కొన్ని మాటలు చెప్పడం మాత్రమే అని అనుకుంటారు. కానీ అల్లాహ్ ఇలా హెచ్చరిస్తున్నాడు, ఇవి నా పరిమితులు, వాటిని దాటిన వ్యక్తి తనకు మాత్రమే హాని చేసుకుంటాడు. ఒకే ఒక్క వచనంలో అల్లాహ్ ఇలా బోధిస్తాడు, విడాకులు సరైన సమయంలో చేయాలి, కోపంతో కాదు. వేచి ఉన్న సమయంలో స్త్రీని ఇంటి నుండి వెళ్ళగొట్టకూడదు. పురుషుడు వేచి ఉన్న కాలాన్ని జాగ్రత్తగా లెక్కించాలి. మరియు ఇద్దరూ తఖ్వా పాటించాలి, ఎందుకంటే అల్లాహ్ చూస్తున్నాడు. మరియు బహుశా విడాకులు ఇచ్చిన తర్వాత అల్లాహ్ సయోధ్యను తీసుకువస్తాడు. సుభానల్లా, అల్లాహ్ ఈ ఒక్క వచనంతో స్త్రీని, పురుషుడిని మరియు మొత్తం కుటుంబాన్ని రక్షిస్తాడు. మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, అల్లాహ్ అత్యంత అసహ్యించుకునే అనుమతి ఉన్న విషయం విడాకులు. కాని అది జరిగితే అది గౌరవంగా, న్యాయంతో మరియు అల్లాహ్ పట్ల భయంతో చేయాలి, త్వరపడకుండా. ఈ వాక్యం యొక్క పూర్తి వివరణను భాగాలుగా తెలుసుకోవాలనుకుంటే మరియు నిజమైన ఇస్లామిక్ విడాకుల పద్ధతిని అర్థం చేసుకోవాలనుకుంటే లింక్పై క్లిక్ చేసి పూర్తి వీడియోను చూడండి.